హాయ్ ఫ్రెండ్స్, ఇది ఎప్పుడు కూడా మేము కింద వీడియో తీసుకుంటామండి. ఇది మేము ఉంటున్న ఇంటికి పైన అనమాట. మీకు పెళ్లి దగ్గర నుంచి వీడియో పెడదాం అనుకుంటున్నాను. ఎందుకో తెలుసా ఫ్రెండ్స్, ముగ్గులు చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడి మా పిల్లలు ఈ ముగ్గులన్నీ కలర్స్తో వేసారో తెలుసండి. ఆ చివరి వరకు చూపిస్తాను రండి ముందు. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, నైట్ అంతా కష్టపడి గుమ్మాలకి చక్కగా అన్ని వేసి బాగా ముగ్గులు వేసారో చూడండి. మా బుడ్డ తల్లి మా మనవరాలు కూడా హెల్ప్ చేసేసిందండి. మా బుడ్డది కలర్స్ వేసేసిందండి. ఇదిగోండి, ఇది ఒక రూమ్ అండి. ఇది ఇది ఒక రూమ్ ఫ్రెండ్స్, ఇది ఒక రూమ్ అండి, ఇది ఒక రూమ్ అండి. ఈ ఫోటో ఏంటనుకున్నారు? దిష్టి అనుకున్నారా? కాదు ఫ్రెండ్స్, ఎప్పుడు ఇలా నవ్వుతూనే ఉంటాం మా వారు. నేను చూడండి అసలు ఎంత బాగా నవ్వుతారో సార్, నవ్వండి. ఇదిగోండి,
చిన్ని కన్నయ్య.
ఇదంతా ఎందుకు చెప్తున్నానో తెలుసా ఫ్రెండ్స్, ఈరోజు అయితే father's day కదండి, అందుకని మా వారి కోసం చాలా కష్టపడి ఇదిగోండి ఇష్టపడి బిర్యానీ చేశానండి.
ఇష్టపడి.
బిర్యానీ అలాగే చికెన్ అయితే మధ్యాహ్నం వండానండి. చికెన్ కొంచెమే ఉంది, ఆయనకి సరిపోతుంది. ఇదిగోండి పెరుగు చట్నీ. ఆయనకు బాగా ఇష్టం ఏంటంటే సేమియా అండి, అందుకని సేమియా చేశానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత ఎవరు లేరండి, ఉన్నది ముగ్గురు అండి. అందుకనే చక్కగా కూల్ కేక్ పీసులు తెచ్చేసుకున్నామండి. పెట్టానమ్మా అందులో ఇలా పెట్టి ప్లేస్ ఉందా మంచం? మంచం బాగుందా ఫ్రెండ్స్? కొత్త మంచం కొనుక్కున్నాను మొన్నే. మా అమ్మాయి పెళ్ళి అయింది కదండి, మా అల్లుడు గారు వస్తారని కొత్త మంచం కొనుక్కున్నాను. Happy father's day. నేను ఎల్లో కేక్ పెట్టను, రెడ్ కేక్ పెడతా.
హ్యాపీ father's day అండి. మా నాన్నగారి తర్వాత నన్ను ఒక నాన్నగారిలా చక్కగా స్థానంలో ఉండి నన్ను అంత బాగా చూసుకుంటారు. నిజంగా ఈయన దొరకడం నాకు చాలా అదృష్టం అండి. మా నాన్నగారు లేరన్న బాధ అప్పుడప్పుడు కలుగుతుంటుంది, కానీ అంతకంటే బాగా చూసుకుంటారండి నన్ను.
Happy Father's Day.
ఏంటో చింపండి అది. దగ్గర ఏముంటది అంటారు అందులో?
ఉంటుంది.
ఎవరిది?
ఉంటుంది.
మీదా నాదా? నాదెందుకు ఉంటుంది? ఇందాక అన్నారుగా మదర్స్ డే నా ఏమైనా ఇవాళ అని. మా వారు చాలా మంచివారు ఫ్రెండ్స్, బంగారు కొండండి. వాళ్ళ అమ్మాయిలు కానీ అంత అంత చక్కగా చూసుకున్నారు ఫ్రెండ్స్. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి వాళ్ళ డాడీ అంటే. నాకు కూడా చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా I love you చెప్తారేమో చూస్తానండి, కానీ చెప్పరు. అదిగోండి ఆ చిరునవ్వు నవ్వుతుంటే నాకు అర్థమవుతుంది దాంట్లో. తీసేయండి, అదే స్టిక్కర్ వేసారా అలాగే స్టిక్కర్
బాగుంది.
చూపించండి అటు. ఈ ఫోటో ఎప్పుడు తీయించుకున్నారు చెప్పండి? ఉన్నదాంతో బుడ్డదాంతో.
చాలా బాగుంది.
ఈ ఫోటో ఎప్పుడు దిగారు చెప్పండి బుడ్డదాంతో గుర్తు చేసుకుని.
ఏం గుర్తులేదు.
అది చదువు. ఇక్కడ ఏం రాసిందో కొంచెం చదవండి.
నువ్వు చదువులే.
నేను చదువుతాను వినండి. మీ గురించే రాసింది. నాన్నకి ప్రేమతో, కోపంగా ఉంటే నాన్నకు ప్రేమ లేదేమో అనుకున్నా, మౌనంగా ఉంటే మాట్లాడడం ఇష్టం లేదేమో నాతో అనుకున్నా, కొడుతుంటే నాన్నకు ఆప్యాయత లేదు అనుకున్నా, ఆజ్ఞలు వేస్తుంటే ఇదేంట్రా బాబోయ్ అని భయపడ్డా. కానీ తర్వాతే తెలిసింది అన్నిటి వెనుక నాన్న ప్రేమ ఉందని, మన భవిష్యత్తు కోసమే నాన్న తపన ఉంటుందని. Happy father's day daddy. ఈ ఫోటో ఎప్పుడు తీసానో ఒకసారి చెప్తానండి. ఇది ఏమైందంటే ఒకరోజు పా మా బుడ్డదాని బర్త్డే అండి. ఆ బర్త్డే రోజు మేము ప్రతి సంవత్సరం బర్మా స్టూడియోలో ఫోటో తీయించడానికి వెళ్ళేవాళ్ళం. ఈయనైతే ఆ రోజు షాప్ నుంచి వర్క్ చేస్తూ ఊరికినే ఫోటో నేను తీయించడానికి వెళితే నాకు తోడొచ్చారండి. అక్కడ షాప్ పక్కనే ఫోటో స్టూడియో, ఈయన షాప్ దగ్గరే అనమాట. అయితే ఇది అసలు ఫోటో దిగడానికి ముందు లంగా జాకెట్ తోటి తీయించాను ఫ్రెండ్స్. అది బాగానే దిగేసిందండి. ఈ ఫోటోకైతే ఒకటే ఏడుపండి, ఎంత ఏడుస్తుందో. అప్పుడు వాళ్ళ డాడీ ఏం చేశారంటే ఎత్తుకున్నారు, ఎత్తుకోగానే ఏడుపు ఆపేసింది. స్టూడియో అయినేమో వాళ్ళ డాడీతో ఫోటో తీయించుకోమని, ఇదేమో వాళ్ళ డాడీ ఏమో నా డ్రెస్ బాగాలేదు, నేను షాప్ నుంచి వచ్చాను, నేను బాగాలేదు, నీట్గా లేనని వాళ్ళ డాడీ. కానీ వాళ్ళ డాడీతో ఎంత చక్కగా ఫోటో దిగిందో మాకు ఈ మెమొరీ అయితే చాలా గుర్తుండిపోయిందండి. ఈ ఫోటో నాకు బాగా గుర్తండి. మూడో సంవత్సరం వచ్చినప్పుడు తీసుకెళ్ళామండి మేము ఫోటో తీయించడానికి. ప్రతి ఇయర్ ప్రతి బర్త్డేకి మా పిల్లలు ఒక ఫోటో ఉంది ఫ్రెండ్స్. మా ప్రతి మ్యారేజ్ డేకి ఫోటో ఉందండి. అదో మెమొరీగా మేము చేసుకున్నాం ఫ్రెండ్స్. గిఫ్ట్ బాగుందా? మీ గురించి చూసారా రాసింది? అదంతా కరెక్టే కదా? ఎక్కడ తగిలించాలని చూసేస్తున్నారండి వాళ్ళ డాడీ.
దిగుతావా?
తెస్తున్నాను. బిర్యానీ ఎలా ఉందో చెప్పండి. మా భార్య వంటని కాదు కానండి, చాలా బాగా వండుతుందండి.
డాడీ వాయిస్ నువ్వు చెప్పేస్తున్నావా?
మా ఆవిడ వంటలు మట్టుకు నెంబర్ వన్ అండి. ఫైవ్ స్టార్ హోటల్లో చేసినట్టు చేస్తారు. యూట్యూబ్లో యాక్ట్ చేస్తాం కానీ అన్నింటిలో నెంబర్ వన్. బిజినెస్లు చేయటం కానీ, ఎల్ఐసి ఏజెంట్గా కానీ, లోకల్లో సిఆర్పిగా కూడా మూడు వందల మంది కూడా మంచి పేరు సంపాదించింది. కానీ నా దగ్గర మటుకి ఒక భార్యగానే యాక్ట్ చేస్తుంది
యాక్టింగ్ చేస్తున్నావా?
యాక్టింగ్ చేస్తానా?
అంతే తప్ప గర్వంగా కోపంగా ఏముండదు. ఏం చెప్పాలంటే ఆమె లేకపోతే నేను లేను. అన్నింటిలో బాగా చూసుకుంటుంది.
ఇంక తినక్కర్లా,
కడుపు నిండిపోతుందండి నాకు.
అందుకే తినక్కర్లేదు.
ఏదో అయిపోయిన మాటలని చెప్పట్లే, మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను కూడా. ఎలాగంటే కష్టాల్లోనే ఎవరో ఎక్కువగా చూడకపోయినా రాకపోయినా ఆపదలో తల్లిగా, భార్యగా, చెల్లిగా, అక్కగా అందరిగా చూసుకుంది చక్కగా. ఆసుపత్రిలో ఉన్నప్పుడే కానీ ఎప్పుడైనా సరే. అందుకే కోపంగా ఉన్నా ప్రేమ మటుకు ఫుల్గా ఉంటుంది. తొంభై తొమ్మిది శాతం ప్రేమ ఎక్కువ ఉంటుంది.
కానీ చూపించట్లే.
చూపించరండి. అవును, కోపం ఉన్నట్టు ఉంటారండి.
నా ఫేస్ చూస్తే ఏంటంటే కోపం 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 అనుకుంటారు, కానీ కోపం ఉండదు, మంచితనం ఎక్కువ ఉంటుంది. సరదాగా యాక్ట్ చేస్తాను రాజుబాబు లాగా.
నువ్వు చెప్తావేమైనా?
ఫాదర్స్ డేకి ఇలాగే సంతోషంగా సరదాగా చేసుకోవాలి, అప్పుడు తల్లిదండ్రులు కూడా సంతోషిస్తారు.
ఇవాళ చాలా సైలెంట్గా ఉందండి. అదే వాళ్ళ ముగ్గురు అమ్మాయిలు ఉంటే చాలా సరదాగా ఉండేది. కానీ పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఇంకెవరి ఇళ్ళ దగ్గర వాళ్ళు ఉంటారు కదండి. ఇంకా వాళ్ళు ఏంటంటే వాళ్ళ భర్తలో ఒక తండ్రిని చూసుకోవాలండి. అప్పుడు తను కూడా తను ఒక భార్యని భార్యను కూడా తల్లిలా చూసుకుంటాడండి. నిజంగా ఆ విషయంలోనైతే నేను చాలా అదృష్టం చేసుకున్నాను. నన్ను చాలా బాగా చూసుకుంటారండి.
నిజం చెప్పాలంటే ముగ్గురు కూడా చక్కగా తండ్రిని బాగా.
ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్తున్నానండి. నాకు నిజంగా ముగ్గురు పిల్లలు కూడా చాలా చాలా బాగా చూసుకుంటారండి. వాళ్ళ డాడీని నన్ను ముగ్గురు అన్న కూడా మాకు అంతే ప్రాణం ఫ్రెండ్స్. ఆ ఇద్దరు ముగ్గురితో పాటు ఇంకో ఇద్దరు యాడ్ అయ్యారండి, మా కన్నయ్య, మా బంగారు తల్లి. వాళ్ళ వాళ్ళన్నా కూడా మాకు చాలా చాలా ఫ్రెండ్స్. వాళ్ళతో కలిపి మేము ఐదుగురు పిల్లలు అనుకుంటూ ఉంటుంటాము. అయితే నేను ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, మనం మ్యారేజ్ అయిన తర్వాత మా పిల్లలకి నేను చెప్పే విషయం ఒకటేనండి. ఇక్కడ ఉన్నంతసేపు మేము తల్లిదండ్రులు ఎలాగో మీరు మీ ఇంటికి వెళ్ళాక మీ అత్తయ్య మామయ్య కూడా తల్లిదండ్రులతో సమానరా, వాళ్ళని అలాగే చూసుకోవాలని చెప్తాను. నేనైతే ఎప్పుడు ఇదే చెప్తున్నానండి. నా ముగ్గురు పిల్లలకే కాదు ఎవరికైనా ఇదే విషయం చెప్తున్నాను. వాళ్ళని ఎప్పుడైతే మన తల్లిదండ్రులా చూసుకుంటామో వాళ్ళు కూడా మనల్ని వాళ్ళ సొంత బిడ్డలా చూసుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పటికి ఫాదర్స్ డేకి వాళ్ళిద్దరూ లేరు అని కొంచెం బాధపడ్డాం, కానీ వాళ్ళకి మ్యారేజ్ అయింది. ఎందుకంటే వాళ్ళ భర్తే ఇక్కడి నుంచి వాళ్ళ ఫాదర్తో సమానం అండి, వాళ్ళ తండ్రితో సమానం. ఆ తండ్రిలాగా ఆయన ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళ భర్తను చూసుకుంటారో ఆయన తన్ను కూడా తల్లిని తల్లిని చూసుకుంటాడండి. తన భార్యలో తల్లిని చూసుకుంటాడు. ఎవరైతే తల్లిని ఎంత బాగా ఎక్కువ ప్రేమిస్తారో వాళ్ళైతే భార్యని చాలా బాగా ప్రేమిస్తారండి. ఆ విషయంలో నేనైతే హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్తున్నాను. ఎందుకంటే మా వారికి ఎంత ఇష్టమనండి వాళ్ళ అమ్మగారంటే, చనిపోయే వరకు కూడా చాలా చాలా ఇష్టం. నాకు చాలా ఇష్టం మా అత్తయ్య గారంటే. నేను ఎప్పటికీ మా అత్తయ్య గారు గుర్తుకొస్తే బాధపడుతూ ఉంటాను. ఆయన వాళ్ళ అమ్మగారిని ఎంత ప్రేమగా చూసుకున్నారో నాకు అదే స్థానం ఇచ్చారండి. నన్ను కూడా ఒక తల్లిలాగే చూసుకుంటారు, కూతురులా చూసుకుంటారు. ఆయన అన్నారు చూడండి, నాకు ఆవిడ అన్నీ కనిపిస్తున్నారు. అలాగే నాకు కూడా మా నాన్నగారు చనిపోయి రెండు సంవత్సరాలు అయింది ఫ్రెండ్స్. నాన్నగారు ఉన్నప్పుడైతే ఎవరైనా సరే ఒక్కటి చెప్తున్నానండి, మనిషి ఉన్నప్పుడు మనకు ఆ విలువ తెలియదు ఫ్రెండ్స్, లేనప్పుడు ఆ విలువ తెలిసి చాలా బాధపడతాం. మీ తల్లిదండ్రులు ఉన్నంత వరకు వాళ్ళని మీకు తోచినట్టు గౌరవించి మర్యాదగా మర్యాద ఇచ్చి చక్కగా ప్రేమించండి. వాళ్ళు లేనప్పుడు మనం వాళ్ళని కావాలనుకున్న మనకు కనబడరు ఫ్రెండ్స్. నాన్నగారు లేనందుకు నేను ఈ రెండు సంవత్సరాలు చాలా బాధపడుతున్నానండి. వాడు మా నాన్నగారు కూడా ఫాదర్స్ డే విషెస్ చెప్తున్నాను. I miss you నాన్న. మా నాన్నగారు చాలా కష్టపడి మమ్మల్ని ఇలా పెంచబట్టే మేము ఈరోజు ఎంత చక్కగా ఎంత వృద్ధిలోకి ఉండి ఆయన నేర్పిన చదువు, ఆయన నేర్పిన అణకువ ఈరోజు మేము మంచి పేరు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.